ప్రతి ఏటా ఫిబ్రవరి 14న Valentine's Day జరుపుకుంటారు. America, Canada, Mexico, United Kingdom, Australia, Bharat, ఇటలీ, డెన్మార్క్, జపాన్లలో ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటారు. పశ్చిమ దేశాల ప్రభావంగా భావించే Valentine's Day వేడుకలు భారతదేశంలో వ్యతిరేకిస్తున్నారు. దాదాపు ప్రతి ఏటా నిరసనల కారణంగా భారతదేశంలోని అనేక నగరాలలో ఫిబ్రవరి 14న శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రేమ అనేది ఓ అందమైన అనుభూతి. ఇటువంటి ప్రేమ గురించి చెప్పడానికి మాటలు చాలవు. ప్రతిరోజు ప్రేమికులు తిరుగుతుంటారు, మాట్లాడుకుంటుంటారు. కానీ ప్రేమికుల రోజు మాత్రం వారికి ప్రత్యేకం. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో అసలు ఫిబ్రవరి 14న ప్రేమికుల రోజుగా ఎందుకు జరుపుకుంటారు, దాని వెనుక ఉన్న అసలు స్టోరీ ఏంటి, ఎందుకని కొన్ని దేశాలలో ఈ రోజుని వ్యతిరేకిస్తున్నారు అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ అనేది ఓ అద్భుతమైన భావన. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ప్రేమలో పడే ఉంటారు. ఇది ఎదుటి వారికి చెప్పాలని ఆరాటపడతారు. అలాంటి వారందరికీ ఈ Valentine's Day, వ్యాలంటైన్ వీక్ చాలా బాగా కలిసొస్తాయి. Rose day, propose day, chocolate day, teddy day, promise day, hug day, kiss day, అలా ఆ వారం మొత్తం ప్రతిరోజు ఒక స్పెషల్గా జరుపుకుంటారు. ఇలా ఒక్కొక్క రోజుకి ఒక్కో స్పెషాలిటీ ఉంది. చివరి రోజైన Valentine's Day గురించి చాలా మంది ఎదురు చూస్తుంటారు. అయితే ప్రేమ అనేది పలానా రోజే పలానా టైముకే పుట్టాలని ఏమీ లేదుగా. ఏ రోజైనా పుట్టవచ్చు, ఏ సమయంలోనైనా పుట్టవచ్చు. అలాంటి ప్రేమని వ్యక్తపరచడానికి ప్రత్యేకంగా రోజు కావాలా అంటే అది అవసరం లేదు, ఎప్పుడైనా వ్యక్తపరచవచ్చు. ఇక ఫిబ్రవరి 14న Valentine's Day అని మనకి తెలుసు. కానీ ఆ రోజే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే మనం చరిత్రలోకి వెళ్లాల్సిందే. క్రీస్తు శకం 270 రోమ్లో వ్యాలంటైన్ అనే క్రిస్టియన్ ప్రవక్త ఉండేవాడు. అతనికి ప్రేమ అంటే చాలా ఇష్టం. ఎలాంటి వ్యక్తులకైనా సరే ప్రేమ వెంటుంటే జీవితం గడిచిపోతుందనుకునేవాడు. అలానే భావించి యువతి యువకులకు ప్రేమించాలని ప్రోత్సహించేవాడు. దాంతో అతనికి యువతలలో ఎంతో మంది అభిమానులుగా మారారు. అందులో ప్లాటియస్ కూతురు కూడా ఉంది. ఇదంతా తెలుసుకున్న రోమ్ రాజు ప్లాటియస్ దేశానికే వెలుగునివ్వాలని భావించే యువతిని ప్రేమ పేరుతో ఆటలాడిస్తావా అంటూ ఫిబ్రవరి 14న మరణశిక్ష విధించాడు. ఇలా జరిగిన తర్వాత 2 దశాబ్దాల తర్వాత అంటే దాదాపు క్రీస్తు శకం 496లో అప్పటి పోప్ ఫిబ్రవరి 14ని ప్రేమికుల రోజుగా ప్రకటించాడు. దీంతో అప్పటి నుంచి అందరూ ఆ రోజుని ప్రేమికుల రోజుగా జరుపుకుంటున్నారు. అయితే ఇలాంటి సంప్రదాయాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి రోజులు అవసరమా అని కామెంట్లు చేసేవారు ఉన్నారు. కొన్ని సంస్థలు అయితే ఆ రోజున ఏ జంటలు కనిపిస్తే వారికి పెళ్లిళ్ళు చేసేస్తుంటారు. ఇది మనం అంతా న్యూస్ ఛానల్స్ లో చూసే ఉంటాం. ఇక 1990 దశకాలం నుంచి Valentine's Day పట్ల ఇండియాలో వ్యతిరేకత ఎక్కువైంది. ఇది భారతదేశ సంస్కృతి కాదనేది విశ్వ హిందూ పరిషత్, శివసేన, బజరంగ్ దళ్ వంటి సంస్థల వాదన. ప్రతి ఏటా Valentine's Day నాడు రంగంలోకి దిగడం, ఆందోళన చేయడం పరిపాటిగా మారింది. Valentine's Day అంటే ప్రేమికుడి త్యాగం కాదనే విషయం చాలా మందికి తెలియక వ్యతిరేకిస్తుంటారు. పెళ్లిళ్ళంటే పడని ఓ రాజు ఆదేశాలని ధిక్కరించిన నేరానికి వ్యాలంటైన్ అనే వ్యక్తికి ఉరిశిక్ష పడిందని వాస్తవం చాలా మందికి తెలియదు. ఇక ఈ మధ్యకాలంలో కొన్ని ప్రేమలకు మెచ్యూరిటీ ఉండడం లేదు. అంటే చిన్నతనంలోనే ప్రేమించడం, మర్చిపోవడం, కెరీర్ ఎదుగుదల లేకపోవడం వంటివి ఆకర్షణే నిజమైన ప్రేమ అనుకొని అపోహపడి అనార్థాలు తెచ్చుకుంటున్నారు. దీని నుంచి మార్పు రావాలి, లేదంటే జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, ప్రేమ అంటే ఎలా అయినా వారిని పొందాలనుకోవడం కాదు. ఇలాంటి వారి వల్లే హత్యలు, ఆత్మహత్యలు, ఘోరాలు జరుగుతున్నాయి. ప్రేమ అనే అందమైన భావనను అంతే అందంగా చూడాలి, అంతేకాని దానిని క్రైమ్ న్యూస్గా మార్చవద్దు. కొంతమంది ఈ విషయంలో ఆడవారంతా ఇంతే, మగవారంతా ఇంతే, నిజమైన ప్రేమను పట్టించుకోరు అన్నట్లు ఒకవైపే మాట్లాడతారు. అది ఎప్పటికీ నిజం కాదు. ఇద్దరి మధ్య నిజమైన ప్రేమ ఉంటే ఎలాంటి పరిస్థితులైనా వారు సర్ది చెప్పుకొని ఒకటవుతారు, పెద్దవారిని ఒప్పిస్తారు. కొన్నిసార్లు ఆ పరిస్థితులు కూడా ఉండవేమో. అలాంటప్పుడు అదే ప్రేమతో ఇద్దరు మాట్లాడుకొని పరిష్కారం చూడాలి, కానీ తొందర పడవద్దు. అదే నిజమైన ప్రేమ. సో ఇది ఫ్రెండ్స్, ఇక Valentine's Day పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.